హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో చుంచులు ఎలా పెట్టాలనో చూపిస్తాను చూడండి. మన బ్లౌజ్కైనా, వెనకాల డ్రెస్సుకైనా, లెంగాకైనా, దేనికైనా ఇలా మోడల్గా పెట్టుకోవచ్చు. ఈజీగా ఐదు నిమిషాల్లో అయిపోతుంది. చూడండి, నాలుగున్నర క్లాత్ వెడల్పు, పొడవు నాలుగున్నర. చూడండి, ఇలా డబల్ మలిచి దీన్ని మళ్ళా ఇలా మలుచుకొని సైజు కరెక్ట్గా రావాలంటే మనం టేప్ తోటి ఇలా కొలతలు తీసుకోవాలి. చూడండి, ఇలా రెండున్నర, ఇటు రెండున్నర ఇలా గుర్తు పెట్టుకొని ఇలా రౌండ్గా తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చింది. మళ్ళీ మనకు రెండు రెండు క్లాత్లు కావాలి కదా, ఇలా మళ్ళీ దీన్ని కూడా ఇలా పెట్టుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మధ్యకి కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా రౌండ్గా కుట్టుకోవాలి వన్ సైడు. ఇది కూడా అలానే రౌండ్గా కుట్టుకోవాలి. చిన్నపిల్లల లంగాలకైనా, మన బ్లౌజులకైనా, డ్రెస్సులకైనా బాగుంటాయి అన్ని చుంచులు. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, అలా తిరగల తీసుకొని దానిపైన ఇంకో కుట్టు వేసుకోవాలి. రౌండ్గా కుట్టుకోవాలి.
చూడండి అయిపోయింది. ఇలా రౌండ్గా కుట్టుకున్న తర్వాత థ్రెడ్స్ అయితే ఇలా తీసుకొని ఇలా మధ్యకు పెట్టుకోవాలి. రెండు ఇట్లా సమానంగా ఉండేలా పెట్టుకొని దాన్ని ఇలా కుట్టుకోవాలి. చూడండి అయిపోయింది. మంచిగా నీట్గా బాగా వచ్చాయి కదా. చూడండి ఇవి ఇట్లా కొలత చూసుకొని అంతవరకు మళ్ళీ ఇటు తిప్పి ఇక్కడ ఇలా పెట్టుకొని ఇలా కుట్టుకోవాలి. ఇలా చూడండి రౌండ్గా బాగా వచ్చాయి. ఇంకొకటి ఇట్లా కొలత తీసుకొని ఇలా పెట్టి ఐదే ఐదు నిమిషాల్లో చుంచులు రెడీ అయిపోయినాయి. చూడండి ఎలా ఉన్నాయి, మంచిగా రౌండ్గా బాగా వచ్చాయి కదా.
ఇంకోటి కుట్టి.